భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు పట్టణంలో తెలంగాణ ప్రగతిశీల ఆటో మరియు మోటారు వర్కర్స్ ఫెడరేషన్ రాష్ట్ర స్థాయి సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సమావేశ ఉద్దేశం వచ్చే నెల 21 నాడు తెలంగాణ ప్రగతిశీల auto and motor workers federation రాష్ట్ర మహాసభను ఇల్లెందు పట్టణ కేంద్రంలో నిర్వహిస్తున్నాం. ఈ మహాసభ విజయవంతం చేయడంలో భాగంగా ఈరోజు ఇల్లెందులో ఈ రాష్ట్ర స్థాయి సన్నాహక సమావేశాన్ని ఏర్పాటు చేశాం. ఈ మహాసభలో రాష్ట్రంలో ఉన్నటువంటి ఆటో వర్కర్స్ కావచ్చు, ఇతర రంగంలో ఇతర కేటగిరీలలో పనిచేస్తున్నటువంటి మోటార్ రంగంలో ఉన్నటువంటి డ్రైవర్సు, కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యల్ని చర్చించి భవిష్యత్తు కార్యక్రమాన్ని రూపొందించుకొని నిర్మాణాన్ని పటిష్టం చేయడం కోసము ఈ రాష్ట్ర మహాసభను నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా గత 2 పర్యాయాలుగా కేంద్రంలో అధికారాన్ని చేపట్టినటువంటి బీజేపీ నాయకత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం దేశంలో ఉన్నటువంటి మోటార్ రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికులకు, డ్రైవర్లకు, క్లీనర్లకు, ఇతర కేటగిరీలలో పనిచేస్తున్నటువంటి ఈ మోటారు కార్మికులకు ఒక్కటంటే ఒక్క న్యాయం చేయకపోగా, ఒక్క సమస్యను కూడా పరిష్కరించకపోగా, మొత్తంగా మోటార్ రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికుల ఉనికికే ప్రమాదకారిగా ఉన్నటువంటి ఒక 2019 మోటారు వెహికల్ యాక్ట్ అనేది ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ 2019 ఎంవి యాక్టును కనుక మనం పరిశీలన చేసినట్లయితే మొత్తంగా రోడ్ల మీద అనుకోని పరిస్థితులలో ఒక సంఘటన జరిగినప్పుడు, ఒక ప్రమాదం జరిగినప్పుడు, మనిషి చనిపోయినప్పుడు ఆ మనిషి చావుకు కారణము ఈ లారీ డ్రైవరే, ఈ డీసీఎం డ్రైవరే, లేదు ఇతర వాహన డ్రైవరే కారణమని మొత్తంగా ఆ డ్రైవర్కు ఒక దుర్మార్గమైనటువంటి ఒక 10 లక్షల రూపాయల నష్టపరిహారం, లేదు 10 సంవత్సరాల జైలు శిక్ష విధించేటువంటి ఒక కఠినతరమైనటువంటి ఈ యాక్ట్ తీసుకురావడం మూలంగా మొత్తంగా ఈనాడు మోటారు ఫీల్డ్లో ఉన్నటువంటి కార్మికులకు అభద్రతా భావం ఏర్పడ్డదనేది కూడా మనం అర్థం చేసుకోవాలి. తిరిగి మూడవసారి అధికారంలోకి వచ్చినటువంటి నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చి రాగానే 4 లేబర్ కోడ్లు ఏవైతే ఉన్నాయో, అంటే కార్మిక వర్గానికి నష్టకరమైనటువంటి, యాజమాన్యాలకు అనుకూలమైనటువంటి, కార్మికుల శ్రమ దోపిడీకి కారణమైనటువంటి 4 రకాల లేబర్ కోడ్లను యథావిధిగా అమలు చేస్తామని ప్రకటించడాన్ని ఈరోజు IFTU రాష్ట్ర కమిటీ తీవ్రంగా పరిగణిస్తుంది. ఈ 4 లేబర్ కోడ్ల ప్రకటనను వెంటనే ఉపసంహరించుకోవాలని కూడా IFTU రాష్ట్ర కమిటీ ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది. అదే తరహాలో రాష్ట్రంలో కొత్తగా అధికారం చేపట్టినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అధికారంలోకి వచ్చి 6 నెలలు పూర్తయితుంది. ఈ 6 నెలల కాలంలో కార్మికులకు ఇచ్చినటువంటి హామీలు ఈ రోజు వరకు కూడా ఒక్కటి కూడా అమలు చేయలేనటువంటి స్థితికి ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం నెట్టబడ్డది. మొత్తంగా ఈనాడు దేశంలో, రాష్ట్రంలో ఈ మోటార్ రంగం మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి కార్మిక వర్గాన్ని చైతన్యవంతం చేస్తూ, సమస్యల పట్ల అవగాహన కల్పిస్తూ, ఈ రంగంలో ఉన్నటువంటి లక్షలాది మంది కార్మికులను ఒక్క తాటిపై నడిపించడం కోసం IFTU తీవ్రంగా కృషి చేస్తుంది. అందులో భాగంగానే 2024 జూలై 21 నాడు ఇల్లందు పట్టణంలో రాష్ట్ర మహాసభను కూడా మేము నిర్వహించుకుంటున్నాం. ఈ మహాసభ నుండి భవిష్యత్తులో కార్మిక వర్గాన్ని, అంటే మోటార్ రంగంలో ఉన్నటువంటి కార్మికులందరినీ, డ్రైవర్స్ అందరినీ మేము ఐక్యం చేసి, చైతన్యవంతం చేసి, రోజువారుగా వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పరిష్కారం కోసం మేము పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహించడానికి సన్నద్ధమవుతున్నాం. ఇదే సందర్భంలో కేంద్రంలో నరేంద్ర మోడీ, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏ రకమైనటువంటి పాలనను కొనసాగిస్తారని మేము ఎప్పటికప్పుడు పరిగణిస్తూ, ఆలోచిస్తూ, మొత్తంగా కార్మిక వ్యతిరేక విధానాలు ఏవైతే చేస్తారో వాటికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున IFTU ఆధ్వర్యంలో ఒక బలోపేతమైనటువంటి, నిర్మాణాత్మకమైనటువంటి ప్రజా సమస్యలే కావచ్చు, కార్మికుల సమస్యలే కావచ్చు, ఆ అన్ని సమస్యల పరిష్కారం కోసం మేము పెద్ద ఎత్తున కార్యాచరణను కూడా రూపొందించుకొని ముందుకు సాగుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.